హాయ్ అందరికీ, ఈరోజు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రైస్ ఐటమ్స్ హస్బెండ్స్ లంచ్ బాక్స్లోకైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెట్టేయచ్చండి. ఇది చల్లారినా కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా కొబ్బరి అనేసరికి చాలామంది కూడా ఫ్యాట్ అని అనుకుంటారు, కానీ ఇది గుడ్ ఫ్యాట్. ఈ కొబ్బరిలో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని తిన్నా కూడాను కడుపు నిండిన భావన కలుగుతుంది. తద్వారా ఎక్కువ ఆకలి అనేది వేయదండి.
హాయ్ అందరికీ, welcome to my channel Haris world. నేను మీ హారిక. ముందుగా ఉడికించుకున్న అన్నం ఉంటే సరిపోతుంది. సింపుల్గా ఈ ఎండాకాలంలో కొబ్బరి అన్నం చాలా మంచిది. సో ఒక్క కొబ్బరికాయతోటి త్వరగా అయిపోయే రెసిపీని అయితే మీతోటి షేర్ చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.
రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. కొబ్బరికాయ ఎంచుకునేటప్పుడు కొంచెం ముదురుదే తీసుకోండి. లేత కొబ్బరికాయకి కొబ్బరి అన్నం పెద్దగా బాగోదు. ఇలాగ ముదురుగా ఉందంటే చాలా బాగుంటుందండి. కొంచెం తీయగా ఉంటుంది కదా కొబ్బరి అనేది.
ఇప్పుడు తురిమిన కొబ్బరిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెలో కొన్ని జీడిపప్పుల్ని లైట్గా వేయించుకున్నాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు. నేను ఇక్కడ పచ్చెనపప్పుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేయించుకున్నానండి, తినేటప్పుడు క్రంచీగా ఉంటుందని చెప్పి. దీంట్లోనే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఏ కారం కానీ మసాలా కారం ఏమి వేయం కాబట్టి కారం మన స్పైసీనెస్ తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేసేటప్పుడు చిలికలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు, కొబ్బరి తురుము కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. మనం కొబ్బరి తురిమేటప్పుడు కొబ్బరి పైన ఉన్న స్కిన్ రాకుండా చూసుకోవాలి, అంటే తెల్లగా ఉండేంత వరకు తురుముకోవాలి. ఈ కొబ్బరి వేసాక కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువసేపు కొబ్బరిని వేయించినా కూడాను దాని ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి పావుసేరు కంటే కొంచెం తక్కువగా అన్నాన్ని తీసుకున్నాను. అన్నంని ముందుగా ఉడికించుకొని చల్లారి పెట్టుకోవాలి. వేడి వేడి అన్నం వేసినా కూడా ముద్ద అవుతుంది. అలాగే కదిపేటప్పుడు లైట్గా నిదానంగా కలపాలి. ఎక్కువసేపు కలిపినా కూడా ముద్దగా అవుతుంది. మనం కొబ్బరి అన్నం అంటేనే అన్నం కంటే కొంచెం కొబ్బరి బాగా ఉంటేనే చాలా బాగుంటుంది ఫ్లేవర్. అలాగే దీనికి తగ్గట్టుగా మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం అనేది పచ్చిమిర్చిలోనే ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. కరెక్ట్గా పచ్చిమిర్చి కొబ్బరి వేసామంటే మాత్రం అసలు ఇంకా చెప్పక్కర్లేదు, దాని టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మరి చాలా సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ కింద ట్రై చేసేయచ్చండి. ఎప్పుడైనా టైం లేదు, కూర చేయలేము అన్నప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.